చదువు నేర్పు గురువు గుల్లోన దేవుడు మనకొకటే అంటారు. కంటి చూపు గురువు కన్న తల్లిదండ్రులు గురువు మనకొకటే అంటారు. పాఠాలు రాకపోయినా మనని ఎంతో కొంత దండించిన చివరికి అతనే బాధపడి మనపైన జాలి చూపుతాడు. చదువు నేర్పు గురువు గుల్లోన దేవుడు మనకొకటే అంటారు. జనగణమన పాడుతాం రోజు మన జెండాకి సెల్యూట్ కొడుతూ, తెలుగు వీరరేవర అని పాడుతోంది రోజు మన కోడై కూస్తూ. తొమ్మిది నెలలు కని మోసే కన్న తల్లి లాంటి వాడు గురువు. శిశు నుంచి మొదలు పెడితే చదివే అంతవరకు చదువు చెప్పువాడు గురువు. చదువుకునే విద్యార్థులకు అశోక చక్రం లాంటి వాడు గురువు. చదువు నేర్పు గురువు గుల్లోన దేవుడు మనకొకటే అంటారు. మా తెలుగు తల్లికి మల్లెపూల దండ అని పాడుతాం రోజు మన బల్లో చదువుతూ. సారే జహాస అచ్చా అని పాడుతాం రోజు మన బల్లో చదువుతూ. మనకు రక్షణగా ఉండే మన బార్డర్లో సైనికుడే గురువు. చదువుకునే విద్యార్థులకు అశోక చక్రం లాంటి వాడు గురువు. చదువు నేర్పు గురువు గుల్లోన దేవుడు మనకొకటే అంటారు. కంటి చూపు గురువు కన్న తల్లిదండ్రులు గురువు మనకొకటే అంటారు.